ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవై ఆరవ అధ్యయనంలో చివరి కథ గురించి చూద్దాం. అంబాడేకర్ కథ. అంబాడేకర్ వచ్చేసి సాయి భక్తుడు అనమాట. అతనికి చాలా కష్టాలు వస్తాయి. వచ్చినప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటాడు. అంటే ప్రాణత్యాగం చేసుకోవాలి, ఒక బావిలో దూకి చనిపోవాలి అని అనుకుంటాడనమాట. అలాంటి వ్యక్తి యొక్క మనస్తత్వం బాబా ఏ విధంగా మార్చారు, ఆయన ఏ విధంగా సాయి భక్తుడయ్యాడో చూద్దాం. పూనా నివాసి గోపాల్ గోపాల నారాయణ అంబాడేకర్ బాబా భక్తుడు. అతడు అబ్కారీ డిపార్ట్మెంట్లో పది సంవత్సరములు నౌకరీ చేసెను. ఠానా జిల్లాలోను జవహర్ స్టేషన్లోను ఆయన ఉద్యోగములు చేసి విరమించుకొనెను. మరొక ఉద్యోగం కొరకు ప్రయత్నించెను, కానీ ఫలించలేదు. అతడు అనేక కష్టములు పాలయ్యెను. అతని స్థితి రాను రాను అస అసంతృప్తికరముగా నుండెను. ఈ ప్రకారముగా ఏడు ఏండ్లు గడిచెను. అతడు ఈ ప్రతి సంవత్సరం షిరడీకి పోవుచు బాబాకు తన కష్టములు చెప్పుచుండెడివాడు. పంతొమ్మిది వందల పదహారులో నతని స్థితి చాలా హీనముగా నుండుటచే షిరడీలో ప్రాణత్యాగం చేయి నిశ్చయించుకొనెను. అతడు భార్య షిరడీకి వచ్చి రెండు మాసములు ఉండెను. దీక్షిత్ వాడాకు ముందున్న ఎడ్ల బండి మీద కూర్చుని ఒకనాడు అతను అతని భార్య ఇద్దరు కలిసి షిరడీకి వచ్చాడు. మొదట ఈయన వచ్చేసి నౌకరు ఉద్యోగం చేసేవాడు. ఉద్యోగ విరమణ తరువాత అతని యొక్క దీన స్థితి అంటే నాకు తెలిసి సంసారం జరగకుండా ఉండేదన్నమాట. అంటే అంటే ఇంటికి కావాల్సిన వస్తువులు తెచ్చుకోవడానికి కానీ దేనికైనా సరే డబ్బు ఉండాలి కదా, అలా లేకుండా ఉండే పరిస్థితి అని నేను అనుకుంటున్నా. తన కష్టాలన్నీ ఎప్పుడూ ప్రతి సంవత్సరం వచ్చి బాబావారితో మొరపెట్టుకునేవాడు. అయినప్పటికీ కూడా తన కష్టాలు తీరకపోయేటప్పటికి తను అశాంతితో మనశ్శాంతి కోల్పోయి అశాంతితో చావాలి అని అనుకున్నాడనమాట. తన భార్యతో కలిసి షిరిడీ వచ్చి రెండు మాసాలు కూడా షిరిడీలో ఉన్నాడు. ఉన్న తరువాత ఒకరోజు రాత్రి ఆయన ఈ విధంగా ఆలోచిస్తున్నాడనమాట. నేను ఇక్కడ ఉన్న నూతిలో పడిపోయి నూతిలో పడిపోయి చనిపోదాము అని అనుకున్నాడు. అనుకున్న తర్వాత అతనికి ఏమైంది తర్వాత వచ్చేసి అక్కడికి అతను ఉంటున్న ఇల్లుకి దగ్గరలో ఒక హోటల్ యజమాని ఉండేవాడనమాట. ఆ విధంగా అతను షిరిడీకి వచ్చి రెండు మాసాలు ఉండెను. దీక్షిత్ వాడాకు ముందున్న ఎడ్ల బండి మీద కూర్చొని ఒకనాడు రాత్రి దగ్గరున్న నూతిలో పడి చావవలెనని నిశ్చయించుకొను. అతడి ప్రకారం చేయు నిశ్చయించుకొనగానే బాబా మరి ఒకటి చేయు నిశ్చయించెను. అంటే ఆయన యొక్క ఆలోచన విధానం బాబా వారికి తెలుస్తుంది కదా, కాబట్టి ఏ విధంగా తన ఆలోచన పద్ధతిని మార్చారో చూద్దాం. కొన్ని అడుగులు దూరమునొక హోటల్ ఉండెను. దాని యజమాని సగుణ మేరు నాయక్. అతడు బాబా భక్తుడు. అతడు అంబాడేకర్ను పిలిచి అక్కల్కోట్కర్ మహారాజు గారి చరిత్రము చదివావా అని అడుగుచు పుస్తకము నిచ్చెను. అదే అంటే ఆయన డిసైడ్ అయ్యాడనమాట ఈ విధంగా చనిపోవాలని. కానీ ఆయన అక్కడ ఉంటున్న ఇంటికి దగ్గరలో ఒక హోటల్ హోటల్ యజమాని ఉండి తనంతకు తానే పిలిచి, నువ్వు అక్కల్కోట్కర్ మహారాజు గారి చరిత్ర చదివావా ఎప్పుడన్నా, చదవలేదా, ఇప్పుడు చదువు అని చెప్పి బుక్ ఇచ్చాడనమాట. ఆ బుక్ తెరుస్తానే ఒక అద్భుతం జరిగిందనమాట. ఏమని, ఆ అంబాడేకర్ దాన్ని తీసుకొని చదవ నెంచెను. పుస్తకం తెరుచుసరికి ఈ కథ వచ్చెను. అక్కల్కోట్కర్ మహారాజు గారి కాలములో ఒక భక్తుడు బాగుకానట్టి దీర్ఘ రోగముచే బాధపడుచుండెను. బాధను సహించలేక నిరాశ చెంది బావిలో దూమికెను. వెంటనే మహారాజు వచ్చి వానిని బావిలో నుంచి బయటకు తీసి ఇట్లనెను, గత జన్మ పాపపుణ్యములు నీవు అనుభవించక తప్పదు. కర్మానుభావం పూర్తి కానున్నచో ప్రాణత్యాగం నీకు తోడ్పడదు. నీవింకొక జన్మ ఎత్తి బాధ అనుభవించవలెను. సో ఈ విధంగా మహారాజు గారి అక్కల్కోట్కర్ మహారాజు గారి భక్తుడు, ఆయనకు ఒక దీర్ఘ రోగం ఉంటే ఆ రోగంతో సతమతమయ్యి బాధపడిపోయి బావిలో పడిపోతే వెంటనే మహారాజు గారు వచ్చి బావిలో నుండి అతన్ని రక్షించి ఆ భక్తుడిని ఈ విధంగా అంటున్నాడనమాట. ఎందుకు నువ్వు చనిపోతే నీ కర్మ ఫలము అలానే ఉంటుంది, నువ్వు మరీ జన్మ ఎత్తినా కానీ ఆ కర్మ ఫలము అనుభవించక తప్పదు. కాబట్టి అదేదో ఈ జన్మలోనే అనుభవించేసాయి, అది అయిపోతుంది, అక్కడితో నీకు అయిపోతుంది, నెక్స్ట్ జన్మలో నువ్వు హ్యాపీగా ఉండొచ్చు అన్నట్టుగా మహారాజు గారు ఆ భక్తునితో అంటాడనమాట. గత జన్మ పాపపుణ్యములు నీవు అనుభవించక తప్పదు, కర్మానుభావం పూర్తి కానున్నచో ప్రాణత్యాగం నీకు తోడ్పడదు, నీవింకొక జన్మ ఎత్తి బాధ అనుభవించవలెను. చచ్చుటకు ముందు కొంతకాలమే నీ కర్మము నమ్మ అనుభవించరాదా? గత జన్మముల పాపములు నేల తుడిచివేయరాదు, దాన్ని శాశ్వతంగా పోవునట్లు ఎందుకు చేసుకోకూడదు అన్నట్టుగా మహారాజు గారు ఆ భక్తునితో అన్నాడనమాట. ఆ విధంగా ఇప్పుడు అంబాడేకర్ ఏమి ఆలోచిస్తాడో చూద్దాం ఆ కథ చదివిన తర్వాత. సమయోచితమైన ఈ కథను చదివి అంబాడేకర్ మిగులు నాశ్చర్యపడెను, వాని మనస్సు కరిగెను. బాబా సలహా ఈ ప్రకారం లభ లభింపనిచో వాడు చచ్చియే యుండును. ఈ విధంగా హోటల్ యజమాని అక్కల్కోట్ మహారాజు గారు బుక్ ఇవ్వకుంటే, అంటే ఈయన యొక్క అంబాడేకర్ యొక్క ఆలోచన బాబావారు తెలుసుకొని హోటల్ యజమాని ద్వారా అక్కల్కోట్ మహారాజు గారి చరిత్ర బుక్ ఇప్పివ్వడం జరిగింది.
అతని అంబాడేకర్ యొక్క ఆలోచన విధానాన్ని బాబావారు ఈ విధంగా మార్చారు. చూసారా సాయి భక్తులు, బాబావారు ఎప్పుడు ఎక్కడ మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆయనకు తెలుస్తుంది. ఆయన కొన్ని వాక్యాలు చెప్పాడనమాట. షిరిడీ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారమని, షిరిడీకి వచ్చిన వెంటనే నీ సర్వ దుఃఖాలు తొలగిపోతాయి, నేను సమాధి నుండే మీతో అందరితోనూ మాట్లాడతాను, మీ ఇంటిలో లేదు అనే శబ్దము ఉండదు, అంటే దేనికి కూడా లోటు ఉండదు అనే శబ్దమే వినిపించదు అని బాబావారు మాట ఇచ్చారు. నేను ఎప్పుడూ నిరంతరం మీతోనే మాట్లాడుతాను, మీ యందే ఉండెను, ఎవరైతే నా మీద దృష్టి ఉంచుతారో వారి యందు నా కటాక్షం ఉంటుంది అని చెప్పి బాబావారు ఎప్పుడూ ప్రేమమయంతోనే ప్రేమనే పంచారు, ప్రేమనే బోధించారు. ఆయన ఎప్పుడూ సబ్కా మాలిక్ ఏక్ హై అనేవాడు, భగవంతుడు ఒక్కడే అనేవాడు. కానీ నేను భగవంతుణ్ణి అని ఏ రోజు చెప్పలేదు. ఆయన గురువు, గురువులలో శ్రేష్టమైన వారు కాబట్టి సద్గురువు అయ్యారు. ఆయన ఎప్పుడూ నిరంతరం ధ్యానంలో ఉండేవారు, భక్తులకు మంచినే బోధించేవాడు, చెడు ఎప్పుడూ చెప్పలేదు, ఎవరి మీద కోపగించుకునేవాడు కాదు. అందరి మనస్తత్వాలు తనకు తెలుసు, అందరి యొక్క ఆలోచన విధానము తనకు తెలుసు. కుళ్ళు, కుతంత్రాలు, దొంగతనం, చెడు చేయాలి, చెడు సావాసం, ఇవన్నీ కూడా ఆలోచన విధానాలన్నీ కూడా సాయి గమనిస్తూ ఉంటాడు. కానీ సాయి అని ఆయన దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేసి ఆయన్ని చూస్తే చాలు, ఆయన మంచివాడైతే ఏమి, భక్తుడు చెడ్డవాడైతే ఏమి, ఎవరినైనా సరే ప్రేమతోనే దగ్గరికి తీసుకుంటాడనమాట. అలాంటి మనస్తత్వం ఆయనది. కాబట్టి ఆయన భగవంతుడయ్యాడు. కాబట్టి ఆయన ఎప్పుడూ ప్రేమనే బోధించాడు. మనకి చేతనైతే ఎదుటి వ్యక్తిలో దైవాన్ని చూడగలుగుదాం, లేకపోతే సైలెంట్గా ఉందాం. చేతనైతే పక్కవానికి సహాయం చేద్దాం, నలుగురికి సహాయం వద్దు, ఒక్కడికి సహాయం చేసినా చాలు మన జీవితంలో. చేతనైతే చేద్దాం, లేదంటే వద్దు, గమ్మునుందాం. పక్కన వాని చెడు కోరుకోకుంటే చాలు. అదే బాబావారు మనకి ఎప్పుడూ కూడా చెప్పేది. బాబా సర్వజ్ఞత్వమును దయాళతత్వమును జూచి అంబాడేకర్ బాబా యందు నమ్మకం బలపడి అతని భక్తి దృఢమయ్యెను. ఈ విధంగా అంబాడేకర్కి బాబావారి మీద నమ్మకంతో నమ్మకంతో కూడినటువంటి భక్తి భక్తి కలిగెననమాట. అంబాడేకర్కు అంటే ఒక నమ్మకం ఏర్పడింది. సరే, ఎటువంటి కష్టం వచ్చినా సరే దాన్ని నేను తట్టుకొని ఎదురగలుగుతాను, దానికి తోడుగా ఆ కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యము తోడు బాబావారు ఉంటారు అనే ఒక ధైర్యము ఆయనకి వచ్చింది. అతని తండ్రి అక్కల్కోట్కర్ మహారాజు గారి భక్తుడు. కాన కొడుకు కూడా తండ్రి వలె భక్తుడు కావలెనని బాబా కోరిక. అతడు బాబా ఆశీర్వచనమును పొందెను. వాని శ్రేయస్సు వృద్ధి పొందెను. జ్యోతిష్యము చదివి అందులో ప్రావీణ్యం సంపాదించి దాని ద్వారా తన పరిస్థితి బాగు చేసుకొనెను. కావలసినంత ధనమును సంపాదించుకోగలిగెను. మిగతా జీవితమంతయు సుఖముగా గడిపెను. సో చూసారా, ఆయనకు జ్యోతిష్యం చెప్పేది వచ్చనమాట. తరువాత బాబావారి అనుగ్రహంతో నాకు ఎటువంటి కష్టం వచ్చినా బాబావారు తీసేస్తారు, నేను ధైర్యంగా ముందుకు సాగిపోదామనే ఒక నమ్మకంతో, ఆయన బాబావారి మీద నమ్మకంతో ఎటువంటి కష్టాన్నైనా నేను ఫేస్ చేయగలుగుతానని ఒక మొండి ధైర్యంతో ఆయన ముందుకు సాగిపోవడం జరిగింది. ఆయన కష్టాలన్నీ కూడా వెళ్ళిపోయి అతను జ్యో దో జ్యోతిష్యమునందు ప్రావీణ్యాన్ని సంపాదించుకొని అందులో మంచిగా స్థిరపడిపోయి బాగా డబ్బు సంపాదించుకొని మిగతా జీవితం అంతా సుఖంగా గడిపెను. చూసారా, బాబావారి ఆశీర్వాదం ఏ విధంగా ఉంది. మనం కర్మానుసారే, అంటే మన కష్టం వచ్చినప్పుడు ఎందుకు భగవంతుడు సైలెంట్గా ఉంటాడు అని అనుకోవడానికి ఇది కూడా ఒకటి మనం తెలుసుకోవచ్చు. మన కర్మానుసారే మనం ఎలాంటి తప్పులు చేసింటామో, గత జన్మలో ఎలాంటి పాపం చేసింటామో అదంతయు కూడా పోయిన తరువాత ఫస్ట్ కష్టం, కష్టం తరువాత సుఖం. కాబట్టి కష్టాన్ని అనుభవించు, తప్పకుండా సుఖం దానంతటా అదే వస్తుంది అని చెప్పడం అన్నమాట. కాబట్టి మనం చేసే తప్పులకు భగవంతుడు ఎంతవరకు కారణమవుతాడు? అరే భగవంతుడా, నాకెందుకు ఇంత కష్టం ఇచ్చావు? అరే భగవంతుడా, నువ్వు చూస్తూ ఊరుకున్నావా? నేను ఎప్పుడూ నీకు నమస్కారం చేస్తానే, నీకు ఒక పువ్వు పెడతానే, నీ ముందర పండ్లు పలహారాలు పెడతానే, అయినప్పటికీ కూడా నాకు కష్టం ఇచ్చినావా? ఎందుకు నువ్వు చూస్తూ ఊరుకున్నావా? నీకు దయం దయ లేదా అని ఇలా మాట్లాడే భక్తులు కూడా ఉన్నారు. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఏ దేవుణ్ణి అయితే పూజిస్తామో ఆ దేవుని మీద ఉండాల్సింది నమ్మకం, ఓర్పు. బాబావారు ప్రతి భక్తుణ్ణి రెండు నియమాలు అడుగుతాడు. ఒకటి శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే ఓర్పు, సబూరి అంటే నమ్మకం. ఓర్పుతో కూడినటువంటి నమ్మకంతో ఆయన మీద మనం నమ్మకం ఉంచి మనం పూజించినట్టయితే అది బాబావారినే కాదు ఏ దేవుణ్ణైనా సరే ఆ విధంగా నమ్మకం ప్లస్ ఓర్పు రెండు. కష్టం వచ్చినప్పుడు ఓర్పుతో ఓర్చుకొని ఉండాలి. అలా ఉంటే ఖచ్చితంగా సుఖం సిద్ధిస్తుంది. కాబట్టి బాబావారు మనకు చెప్పేది ఏంటి? కాబట్టి ఏ దేవుణ్ణి పూజించినా నువ్వు ఓర్పుతో ఉండు, నమ్మకంతో ఉండు, శ్రద్ధ సబూరి రెండు కలిగి ఉండు అని తను చెప్పడం జరిగింది. భక్తులు ఆచరించాలని ఎప్పుడూ చెప్పేవాడు, ఎప్పుడూ ప్రేమను పంచేవాడే. ఎప్పుడు ఏ విషయంలో బాబావారు కోపం చేసుకునేవారు కాదనమాట. అంటే అప్పుడప్పుడు కోపం చేసుకునేవారు అని ఈ బుక్లో ఉంది, కానీ సచ్చరిత్రంలో ఉంది అక్కడక్కడ కొన్ని టాపిక్స్. కానీ ఆయనకు కోపం తెప్పించారు అంటే భక్తులు ఆ స్టేజ్ని దాటి ఆయనకి కోపం తెప్పించారు అంటే ఇంకెటువంటి మిస్టేక్స్ చేసింటారో మనం ఆలోచన చేసుకోవాలన్నమాట. కాబట్టి ఏదైనా సరే ఆయన మామూలుగా వచ్చేసి అది ఏదైనా సరే మన మంచి, మనకు మంచే కోరినాడు. అక్కడ నెక్స్ట్ వచ్చేసి షిరిడీలో కూడా కులకర్ణి అనే అతను ఉండేవాడు. అతను ఎప్పుడూ బాబాకి ఎగైనెస్ట్ ఆపోజిట్ అనమాట. ఎప్పుడూ బాబావారి మీదనే బాబావారిని అంటుండేవాడే, సూటిపోటులు మాటలు అంటూ ఉండేవాడే. కానీ బాబావారు ఏ రోజు ఎందుకు నువ్వు నన్ను ఈ విధంగా అంటావు అని ఏ రోజు అడిగిన వాడు కాదనమాట. అతనికి కూడా మంచి జరగాలి అని చెప్పి రాముడు మంచి చేయాలంటూ అల్లా అచ్చా కరేగా అంటూ కూడా చెప్తూ పోయాడనమాట ఆ విధంగా. కాబట్టి ఏదైనా సరే ఆయన ఏది చేసినా మన మంచికే, అది మనం గమనించాలి, సాయి భక్తులు గమనించాలని కోరుకుంటున్నాను. ఇరవై ఆరవ అధ్యయనం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.